అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే కేవలం 14 లక్షలకి విజయవాడ సిటీ మన రూరల్ ఏరియా అయిన గొల్లపూడి పంచాయతీలో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అనమాట. ఇక్కడ చూసుకుంటే కనుక ఈ బిల్డింగ్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. కింద గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. సో ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డే కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇది రిపేర్ వర్క్స్ అయితే ఏమీ పెద్దగా ఏమీ లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫ్లాట్ అనేది చాలా అంటే చాలా బాగుంది. పెద్ద ఫ్లాట్ అనమాట, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇది మనకి 14 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది Vijayawada to Hyderabad national highway నుంచి లోపలికైతే కేవలం కిలోమీటర్న్నర దూరంలో అయితే ఉంటుందన్నమాట. గొల్లపూడి ఊర్లోకి అయితే వెళ్ళవలసి అయితే వస్తుందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్, బాత్రూమ్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇది మనకి హాల్స్ ప్లేస్ అనమాట. కింద టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. ఎదురుగా TV unit point, cement racks మాత్రమే ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుందండి. సో గోడలన్నీ కూడా వాల్కెనింగ్ అనేది చేసింది. ఇది చిల్డ్రన్ బెడ్రూము. 6x6 bed వేసుకునేలాగా పెద్ద ప్లేస్ అయితే వచ్చిందనమాట. ఎదురుగా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో కూడా ఉంది. పైన సీలింగ్ వర్క్ కూడా ఉంది. గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ అనేది చేయించారండి. సో చూస్తున్నారు కదా, ఇది సుమారుగా కన్స్ట్రక్షన్ చేసి 5 to 10 years అయితే అవుతుందండి. మనకి ఈ ప్రాపర్టీకి ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. 800 ప్లింత్ ఏరియా వస్తుంది. ఫిజికల్గా చూసుకుంటే కనుక 900 SFT వస్తుంది. 24 గజాలు అనేది ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా 6x6 bed వేసుకునేలాగా ప్లేస్ అయితే వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో కూడా ఉంది. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. అవి చేయించుకుంటే కనుక రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట.
సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. 13,76,000 అనేది స్టార్టింగ్ ప్రైజు. ఇక్కడ నుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.